Fin Sharp Global Academy MEC CEC BCom BBA చదివే విద్యార్థులకు number 1 coaching academy for CA, CMA, CIMA, ACCA, CMA, US professional courses.
Welcome to Suman TV. నేను మీ నవీన్. ప్రస్తుతం నేను mangalagiri నియోజకవర్గంలో అయితే ఉన్నాను. ఇక్కడ nara lokesh గారు ఆయన దాదాపుగా 4.5 సంవత్సరాల నుంచి పేద ప్రజలకైతే ఉచిత వైద్య సేవలు అందాలి అని చెప్పేసి సంజీవిని ఆరోగ్య కేంద్రాన్ని అయితే స్టార్ట్ చేశారు. సో ఇక్కడ అసలు ఎట్లాంటి ట్రీట్మెంట్ జరుగుతుంది, ఏ డిసీజ్ నుంచి ఏ డిసీజ్ వరకు ఉచితంగా వైద్య సేవలు అందిస్తూ ఉన్నారు అనేది అయితే మనం చూద్దాం. ఇక్కడ వచ్చేసేసి క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉన్నారు. అదేవిధంగా మెడిసిన్స్కి కూడా ఎట్లాంటి ఛార్జెస్ లేకుండానే ఇక్కడ ట్రీట్ చేస్తూ ఉన్నారు అన్నట్లు తెలిసింది. ఎంతోమంది పేద ప్రజలు అయితే ఇక్కడికి వస్తూ ఉంటారు అన్నట్లుగా తెలుస్తూ ఉంది. పెద్దయ్య నమస్తే. పెద్దయ్య, మేము హైదరాబాద్ నుంచి వచ్చాము, సుమన్ టీవీ మాది. ఇక్కడ mangalagiriలో nara lokesh గారు వచ్చేసేసి పేద ప్రజలకి ఉచిత వైద్య సేవలు అందిస్తూ ఉన్నామని చెప్పారు. సో ఎంతవరకు అంటే ఇక్కడ మీరు సంజీవిని ఆరోగ్య కేంద్రానికి వచ్చారు కదా, ఇక్కడ ఏమంటే అమౌంట్ రూపాయి కూడా తీసుకోకుండా వైద్యం అందిస్తూ ఉన్నారా?
అవునమ్మా, రూపాయి అమౌంట్ లేదు. మంచి అన్ని రోగాలకు చూస్తున్నారు డాక్టర్.
మీరు దేని గురించి వచ్చారు ఇక్కడికి?
మా మిస్సెస్కి థైరాయిడ్, బీపీ, మోకాళ్ళ నొప్పులు ఉంటే పిలుచుకొచ్చాను.
ఓకే ఓకే.
మందు బిళ్ళలు ఇచ్చారు. 5 రోజుల తర్వాత రమ్మంటే మళ్ళీ వద్దామని చెప్పి అందరు.
ఇప్పుడు ఎట్లుంది మా అమ్మకి?
పర్లేదు, ఇవాళ వచ్చింది, పర్లేదు పర్లేదు.
ఈరోజే వచ్చారు. ఓకే అమ్మా, నమస్తే అమ్మా. ఎట్లుంది, బాగుంది ఆరోగ్యం?
పర్వాలేదు.
ఇప్పుడు వచ్చారంటే మీరు వచ్చిన తర్వాత ఇక్కడ చెక్ చేశారా? మీకు బ్లడ్ టెస్ట్ కూడా చేస్తూ ఉన్నారు ఇక్కడ
5 రోజుల తర్వాత చేస్తామన్నారు.
5 రోజుల తర్వాత.
తర్వాత రాండి అన్నారు.
నమస్తే అన్న, మీ పేరునా?
రాము.
ఓకే, మీరు ఏం చేస్తూ ఉంటారన్నా?
నేను మామూలుగా నారాయణ కాలేజ్ డ్రైవర్ని.
ఓకే ఓకే ఓకే. ఏమైంది అమ్మకి? షుగర్ అమ్మా. ఇక్కడ మామూలుగా ఎట్లా ఉంది అన్న వైద్య సేవలు?
బాగానే చేస్తాం, బాగా చూసుకుంటున్నారు. అవును, కానీ లోకేష్ గారు ఉంది, గెలుస్తారు.
ఈసారి ఏంటి ఎట్లా ఉంది లోకేష్ గారు గెలిచే విధంగా?
లోకేష్ గారే గెలుస్తారు.
ఓకే అమ్మా, నమస్తే అమ్మా. ఏంటమ్మా ఏం చేస్తూ ఉంటారు? ఫస్ట్ ఒక పేషెంట్ వచ్చారనుకోండి మీ దగ్గరికి, ఇక్కడ ఏం చేస్తారు ఫస్ట్?
ఇక్కడ వాళ్ళ డీటెయిల్స్ రాసుకుంటాం. బీపీ అయినా షుగర్ అయినా ఏమన్నా ఉంటే ప్రాబ్లం రాసుకొని బీపీ చెక్ చేసి లోపల డాక్టర్ దగ్గరికి పంపిస్తాం.
ఓకే, ఇక్కడ బీపీ చెక్ చేసేస్తారు. మీకేమైందన్న?
బీపీ ఉంది. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత బాగా కంట్రోల్ చక్కగా నీట్ ఉంది, బాగా కంట్రోల్ అయ్యింది.
మామూలుగా వస్తూ ఉంటారా రెగ్యులర్గా? ఎన్ని సంవత్సరాల నుంచి, ఎన్ని సంవత్సరాలు అయింది ఇక్కడ?
5 నెలల నుంచి వస్తున్నాను.
5 నెలల నుంచి వస్తా.
అంతకుముందు 200 చిల్లర ఉండేది, ఇప్పుడు నార్మల్గా వచ్చేసింది బీపీ.
నిజంగా నిజంగా ఎంత డబ్బు ఉన్నా ఏమున్నా ఫస్ట్ మన ఆరోగ్యం మాట. ఏం పెద్ద ఎక్కడి నుంచి వచ్చినావు?
చినకాకా నుంచి వచ్చానండి.
చిన్నకాకా నుంచి. ఎట్లా ఉంది ఈడ? అంటే మామూలుగా ఉచితంగా వైద్య సేవలు అందిస్తూ ఉన్నాం అంటున్నారు కదా, లోకేష్ గారు పెట్టిందంట ఇది, బాగానే చూస్తూ ఉన్నారా?
బాగా చూస్తున్నారండి.
నువ్వేమన్నా పార్టీ వ్యక్తివా లేకుంటే ఏ పార్టీలకు అతీతంగా మామూలుగా చూపించుకోవడానికి వచ్చినావా?
పార్టీలకు అతీతంగా చూపించుకోవడానికి వచ్చానండి.
అదే ఏమన్నా పార్టీ వాళ్ళకి మాత్రమే చూస్తూ ఉన్నారని తెలుసుకొని వచ్చినాము. అందరూ వస్తూ ఉంటారా ఇక్కడికి?
ఇక్కడ వైద్యం చేస్తున్నారని తెలిసి వచ్చానండి.
ఓకే ఓకే, ఏమైంది ప్రాబ్లం? ఏం మీకు సమస్య?
నాకు షుగరు, బీపీ, బ్రెయిన్ స్ట్రోక్ అన్నీ ఉన్నాయండి.
ఓకే ఓకే, ఎట్లా మరి?
నేను విజయవాడలో మందులు ఆడితే నెలకు 3000 4000 అయ్యాయి. ఇక్కడ ఫ్రీగా ఇస్తున్నారు. అన్ని టెస్టులు కూడా ఫ్రీగా చేస్తున్నారండి.
టెస్టులు కూడా ఫ్రీ చేస్తా.
బాగా చేస్తున్నారా, బాగా చూస్తున్నారు.
ఓకే, ఇప్పుడు ఎట్లా ఉంది పెద్ద ఆరోగ్యం?
బాగానే ఉందండి.
ఓకే ఓకే పెద్ద, ఏంటంటే ఇక్కడ క్వాలిఫైడ్ డాక్టర్స్ మేము వాళ్ళతో మాట్లాడాము. ఆఫ్ the record వారి సర్టిఫికేట్ కూడా మేము చూసాము. ఎంబీబీఎస్ చదివిన డాక్టర్లు అయితే ఉన్నారు. సో ఫ్రీగానే వైద్యం అందిస్తూ ఉన్నారు. మేము ఆ మెడిసిన్స్ కూడా చూసాం, మంచి మెడిసిన్సే ఇస్తూ ఉన్నారు. సో ఆరోగ్యంగా అయితే ఉంటావు. ఇక్కడనే కాదు, ఎక్కడ చూసుకున్నా ఏం చేసినా మందు వాడేటప్పుడు నాకు తగ్గుతుంది అనే నమ్మకంతో వాడు, ఖచ్చితంగా తగ్గుతుంది. ఇది ఇప్పుడు వచ్చేసేసి మనము లోపలికి వెళ్తూ ఉన్నాము. ఈ సంజీవిని ఆరోగ్య కేంద్రం లోపలికి అయితే వెళ్తా ఉన్నాం. ఇక్కడ మనతో డాక్టర్ గారు కూడా ఉన్నారు. ఒకసారి సార్తో కూడా మాట్లాడదాం. ఎందుకంటే ఉదయం నుంచి కూడా చాలా బిజీ బిజీగా ఉన్నారు. ఇంటర్వ్యూ అడిగినా కూడా ఇవ్వడానికి కూడా పేషెంట్స్ ఎక్కువగా ఉండి కాసేపు సార్ అని చెప్పేసి అన్నారు. సో ఇప్పుడు కూడా సార్ అయితే బిజీగానే ఉన్నారు. ఒకసారి సార్ పర్మిషన్తో ఇక్కడ పేషెంట్స్తో మాట్లాడుతూ ఉన్నారు. హాయ్ సార్, నమస్తే అండి. సార్, సుమన్ టీవీ నుంచి వస్తూ ఉన్నాము. నిజంగా mangalagiri ప్రజలకైతే ఇది ఒక అద్భుతమైన వరం అని చెప్పేసి అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే పేద ప్రజలు హాస్పిటల్కి వెళ్ళారు అని అంటే చాలా వరకు వేలల్లో ఖర్చులు అవుతూ ఉన్నాయి. కన్సల్టేషన్ ఫీజే ఎక్కువ అవుతూ ఉంది. పెద్ద మీరు దేని గురించి వచ్చారు?
నాకు బీపీ కంటిన్యూగా ఉంది.
ఓకే
దాని గురించి వీళ్ళ దగ్గర బిళ్ళలు తీసుకుని ఉంటాను. అవి కంటిన్యూగా వారం వారం వచ్చి తీసుకెళ్తుంటా.
ఓకే,
తర్వాత గ్యాస్ ట్రబుల్ ఉంది ఉదయాన్నే, అవి కంటిన్యూగా తీసుకుంటా.
అంతా ఫ్రీగానేనా?
వీళ్ళంతా ఫ్రీయే, ఏమి రూపాయి తీసుకోరు. పూర్వంలో ఒక రక్త పరీక్ష కూడా చేయించుకున్నాను ఇక్కడ.
ఓకే, బ్లడ్ టెస్ట్లు కూడా ఫ్రీనేనా సార్ ఇక్కడ?
మళ్ళీ అన్నీ ఫ్రీయే, మొత్తం ఫ్రీయే. నేను ఒక వారం వాడినాక మరి రక్త పరీక్ష చేయించుకుంటా.
ఓకే ఓకే, మీరు ఎన్ని రోజులైంది ఇక్కడికి రాబట్టి?
అన్నీ ఫ్రీయే. నేను ఇప్పుడు కాదండి, ఎప్పుడు మనం హాస్పిటల్ పెట్టిన కానీ వస్తానే ఉండే. అప్పుడు.
4 ఇయర్స్ నుంచి. 4 ఇయర్స్ అయింది సార్ ఇది. ఓ ఓకే ఓకే సార్, మీ గుడ్ నేమ్ సార్?
నా పేరు డాక్టర్ నవీన్ కుమార్ అండి.
Okay.
నేను ఇక్కడ రీసెంట్గా చేస్తున్నా కూడా మేము ఇక్కడ ఛానల్ నుంచి అంతకుముందు ప్రతి ఒక్క డాక్టర్ అయినా కూడా ఇక్కడ చాలామంది పేద ప్రజలు, చాలామంది డబ్బులు లేక అసలు ఏమీ పెట్టుకోలేక వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు వస్తారు. వచ్చి మన దగ్గరకు వచ్చి వాళ్ళు బీపీలు, షుగర్లు, థైరాయిడ్ ప్రాబ్లం ఉన్నా, ఆస్తమా ప్రాబ్లం ఉండా, లేదా జ్వరాలు కానీ ఏమైనా ఉండా, నీరసం పడిపోతున్నా వచ్చి సెలైన్లు పెట్టించుకోవటం కానీ ఏదైనా కానీ పేషెంట్లు వస్తారు, ప్రతి ఒక్కళ్ళు చూపించుకుంటారు.
సార్, మీరు మీ కెరియర్లో చూస్తూ ఉంటారు కదా, అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళలో ఇక్కడికి మ్యాక్సిమం అందరూ కూడా పేద ప్రజలే వస్తూ ఉంటారు.
ప్రతి ఒక్కళ్ళు పాపం రూపాయి కూడా వాళ్ళు బయట కొనుక్కోలేక, ఒక 10 రూపాయలు పెట్టి ఒక బిళ్ళ కొనుక్కోలేక వాళ్ళు ఉండోళ్ళు కూడా వస్తారు. బాగా సివియర్ అయిన బాగా వాళ్ళు పాపం చాలా ఎన్నో ఏళ్ళగా బాధపడుతున్న జబ్బుల కోసం వాళ్ళు వచ్చి చూపించుకొని తగ్గించుకొని వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
మనం ఏ డిసీజ్ నుంచి ఏ డిసీజ్ వరకు చేస్తూ ఉన్నాం సార్?
ఇదే ఇక్కడ ప్రతి ఒక్క డిసీజ్ చూస్తామండి. కంట్రోల్ చేయగలిగినంత వాటికి మ్యాక్సిమం మనం ట్రై చేసి తర్వాత మేజర్ రిస్క్ ఉంటే గవర్నమెంట్ హాస్పిటల్ దాకా పంపిస్తాం. కానీ అంతకు మించి మ్యాక్సిమం మన దగ్గర కంట్రోల్ చేసి పంపిస్తాం. బీపీలు కానీ, థైరాయిడ్లు కానీ, షుగర్ కానీ, జ్వరాలు కానీ వచ్చినా, ఏదైనా బాగోపోకుండా నీరసంగా వచ్చినా దేనికైనా సరే మనం చూస్తాం. అవసరం పడితే దానికి తగ్గ బ్లడ్ టెస్టులు కానీ ఏదైనా సరే ప్రతి ఒక్కటి ఫ్రీగా మనం చేసి పెడతాం.
దీన్ని మానిటరింగ్ అందుకు చూస్తూ ఉంటారండి.
ప్రతి ఒక్కళ్ళు
మళ్ళీ మనకి అసలు ఎంతమంది వస్తూ ఉన్నారు ఏంటి అనేది, డైలీ ఎంతమంది రావచ్చు?
డైలీ అప్రాక్స్ మినిమంలో మినిమం మనకి 100 పీపుల్స్ వస్తారండి మినిమం.
ఓకే, మినిమం 100 మంది వస్తూ ఉన్నారు ఈజీగా మనకి.
రోజు వస్తారు, రోజు మినిమం 100 మెంబర్స్ వస్తారు.
ఒకసారి నాకు ఇక్కడ బ్లడ్ టెస్ట్ ఎక్కడ చేస్తారు ఏంటి, స్టాఫ్ ఎవరు అనేది ఒకసారి మా సుమన్ టీవీ ప్రేక్షకులకి పరిచయం చేస్తారండి.
ఓకే అండి. ఇది వచ్చేపాటికి మా దగ్గర చూపించుకొని పేషెంట్కి ఏమైనా బ్లడ్ శాంపుల్స్ తీసి పంపించాలన్నా, ఇది మన అంటే ఇక్కడ శాంపుల్ తీపిచ్చి కావాలంటే మన తాడేపల్లి వేరే చోట క్లినిక్ ఉంది, మన క్లినిక్కి పంపించుకొని చేపించి పంపిస్తాం. ఇక్కడ వచ్చేపాటికి శాంపుల్ తీస్తారు. ప్లస్ పేషెంట్ ఎవరైనా నీరసపడిపోయి సిక్గా ఉండి వాళ్ళకి ఏమన్నా అవసరం పడితే ఇది మనం వాళ్ళకి సెలైన్ పెట్టించుకోవటానికి కానీ వాళ్ళ రెస్ట్కి వాళ్ళ కోసం ఇదంతా సెటప్ మనకి ఇక్కడంతా.
ప్లీజ్. Okay okay.
వాళ్ళకి ఏదైనా పేషెంట్ ఎవరైనా ఆస్తమా పేషెంట్ వచ్చి ఆయాసం ఎక్కువ అయిపోయినా నెబులైజేషన్కి యూస్ చేసేది నెబులైజేషన్ కిట్, ఏదైనా సెలైన్ ఇప్పుడు పేషెంట్ నీరసపడిపోయి ఏమన్నా ఇప్పుడు బాగోలేదు, మామగారు వచ్చారు, మామగారికి వచ్చేపాటికి ఈ రోజు నాలను నీరసంగా ఉంది, బాగా నీరసంగా ఉండేపాటికి సెలైన్ పెట్టి వాళ్ళకి ఇంజెక్షన్స్ ఇచ్చి అవసరం.
ఇప్పుడు మామగారికి ఏమైంది సార్? ఓకే సార్, ఇది అంతా కూడా అంటే క్వాలిఫైడ్ మీరు ఏంటి సార్ మీది?
నాది ఎంబీబీఎస్ క్వాలిఫైడ్ అండి.
ఓకే, ఎంబీబీఎస్.
ఎంబీబీఎస్ నేను తమిళనాడులో చేశాను. ఇక్కడ రిజిస్ట్రేషన్, ఇక్కడ క్వాలిఫైడ్ రిజిస్ట్రేషన్ ఉంది.
మీకేమనిపిస్తుంది సార్? అంటే ఇప్పుడు ఫస్ట్ లోకేష్ గారు అంటే ఈ ఇంత మీరు ఒక ఎంబీబీఎస్ చదివిన ఒక డాక్టర్గా, ఎవరైనా సరే డాక్టర్ అంటేనే డబ్బులు ఇంకా సంపాదించుకోవచ్చు అనుకుంటా ఉంటారు. లోకేష్ గారు మిమ్మల్ని అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెడతానే మీకేమనిపించింది అసలు ఆయన గురించి ఏమనిపించింది?
నేను చాలా సాటిస్ఫైగా ఫీల్ అవుతున్నాను, చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే పేద ప్రజలకి చాలామందికి మేము సర్వ్ చేస్తున్నాము. ఇక్కడ ఒక్క ఊరు కాదు, ఇప్పుడు మన mangalagiri మండలం కానీ, దుగ్గిరాల మండలం కానీ, తాడేపల్లి మండలం కానీ, ఇన్ని ఊర్ల నుంచి వచ్చిన ప్రతి ఒక్క పేద ప్రజలకి కొంతమంది కేవలం ఈ మందుల కోసం వేరే ఊర్ల నుంచి కూడా, వేరే జిల్లాల నుంచి కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మన గుంటూరు జిల్లానే కాదు, నేను చాలామందిని ఇక్కడ ఎక్స్పీరియన్స్ ప్రకారం చూసింది కూడా కొంతమంది ఒంగోలు జిల్లా కూడా, కొంతమంది వచ్చి ప్రకాశం డిస్టిక్ నుంచి కూడా వచ్చి చూపించుకున్నారు. సార్ ఇక్కడ మేము అక్కడెక్కడో ఉంటాము, కొన్ని రోజులు మందులు రాసి మేము పెట్టుకోలేము అని కూడా చెప్తున్నారు. సో అట్లా కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. లోకేష్ గారు మాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
ఆయన నుంచి సపోర్ట్ ఎట్లా ఉంటుంది సార్ మీకు?
లోకేష్ గారి నుంచి ప్రతి ఒక్కటి సపోర్ట్, ప్రతి ఒక్క మెడిసిన్ కానీ ఏదైనా పంపించి మనం వెంటనే పంపిస్తారు. పేషెంట్లకి చూసుకోండి జాగ్రత్తగా అని వాళ్ళు చెప్తారు. మాకు వాళ్ళు సపోర్ట్ బాగా ఇస్తూ ఉంటారు. పైనుంచి వాళ్ళ ద్వారా, వాళ్ళ కార్యకర్తల ద్వారా కానీ ఎవరి దగ్గర నుంచి అయినా కూడా మాకు సపోర్ట్ బాగుంటుంది.
ఏంటి సార్ నవీన్ గారు, ఇక్కడ అంటే ఇప్పుడు పార్టీకి సంబంధించిన వ్యక్తులు పెట్టారు కాబట్టి ఇది పార్టీకి సంబంధించిన వాళ్ళే వస్తూ ఉన్నారా, సామాన్య జనాలు కూడా వస్తూ ఉన్నారా?
అంటే మా దగ్గర ఇక్కడ ఒక పార్టీ అనేది ఏమీ లేదండి.
ఓకే,
ప్రతి ఒక్కళ్ళు వస్తారు. మేము ఎవరిని పార్టీ ఇదే, మీరేమో పార్టీ ఇది అని ఏమి చూడము. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళకి మేము ఎవరైనా సరే ఏమైనా బాగోకపోతే వాళ్ళకి తగ్గట్టుగా మొత్తం ప్రతి ఒక్కటి చూసుకుంటాము. వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉంటే మటుకి దానికి తగ్గట్టు మేము ట్రీట్మెంట్ కూడా ఇస్తాము. వాళ్ళకి అవసరమైతే బ్లడ్ టెస్టులు కానీ, దానికి తగ్గ మెడిసిన్స్ కానీ ఏదైనా ఇస్తాము.
బ్లడ్ టెస్ట్ ఇక్కడే చేస్తారండి?
బ్లడ్ టెస్టులు అన్నీ ఇక్కడే చేస్తారు. ఇక్కడ శాంపిల్స్ తీసుకొని మేము ఫర్దర్గా హయ్యర్ సెంటర్స్ కూడా పంపిస్తాము. ఏదైనా అవసరమైతే వాళ్ళకి ఏదైనా కావాలన్నా వాళ్ళకి కావాల్సిన విధంగా చూస్తాము.
ఓకే, ఇంకా ఎవరున్నారు సార్ మీ టీం ల్యాబ్ టెక్నీషియన్స్ కావచ్చు?
ఇప్పుడు వచ్చేప్పటికి ఏఎన్ఎం అండి మాకు.
అమ్మా నమస్తే అమ్మా, మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇక్కడ?
నమస్కారం సార్. నేను అంటే బస్ వెహికల్లో చేస్తానండి. వెహికల్ నుండి ఇక్కడికి వచ్చాను.
ఓకే, అంటే ఫ్రీ వెహికల్ కూడా ఉందా మనకి?
మనకి ఇక్కడ మొత్తం మాకు ఇక్కడ mangalagiri ఒకటి, mangalagiri నియోజకవర్గం, mangalagiri, తాడేపల్లి, దుగ్గిరాలకి సపరేట్గా వ్యాన్ ఒకటి ఉంటుందండి.
ఓకే, అంటే డైరెక్ట్ ప్రజల దగ్గరికే తీసుకొని వెళ్తారు.
విలేజ్ దగ్గరికి వెళ్ళి విలేజ్కి వెళ్ళి ప్రతి ఒక్క విలేజ్కి వెళ్ళి వాళ్ళకి ఇప్పుడు దుగ్గిరాల మండలం ఉంది, ప్రతి ఒక్క విలేజ్కి వెళ్ళి ఆ విలేజ్లో వాళ్ళకి సరిపడా అవసరమైన మెడిసిన్స్ అన్నీ ఇస్తూ ఉంటామండి వ్యాన్ ద్వారా. అది కూడా ప్రతి ఒక్కటి ఫ్రీ అండి. ఇక్కడ ఏది దాని ప్లేస్ దేనికి ఒక్క రూపాయి కూడా ఛార్జ్ చేయరు.
మెడిసిన్స్కి ఏం ఛార్జ్?
ఎవరి దగ్గర ఒక ఛార్జ్ కూడా లేదు. ఓపీ కాడ నుంచి మెడిసిన్స్ ఇచ్చేదాకా ప్రతి ఒక్కటి ఫ్రీ. బ్లడ్ టెస్టులు కానీ ఏదైనా ఫ్రీ అండి.
నిజంగా చెప్పాలంటే ఏంటంటే ఇది ఒక అద్భుతమైన వరం అని చెప్పాలి mangalagiri ప్రజలకి. కుల మతాలకు అతీతంగా కూడా, అంటే గవర్నమెంట్ అయితే దాన్ని చేసే పనులు తను అక్కడ చేస్తూ ఉంటారు, కానీ అందరికీ అంత దూరం వెళ్ళలేని వారు ఇక్కడికి కూడా వస్తూ ఉంటారు. ఇక్కడ నుంచి కావాలి అని అనుకుంటే, ఏదైనా ఫర్దర్ కావాలి అని అనుకుంటే మళ్ళీ వీళ్ళు రెఫర్ చేస్తూ ఉన్నారు.
అవును,
సో అట్లాంటి వాటికి చిన్న చిన్న వాటికి కూడా దూరం ప్రయాణం లేకుండా ఇక్కడనే మీరు ఉన్న ప్లేస్లోనే మీకైతే ఆరోగ్య సేవలు అయితే అందిస్తూ ఉన్నారు. సో నిజంగా లోకేష్ గారి నుంచి సపోర్ట్ ఎట్లా ఉందండి మీకు?
మాకు లోకేష్ గారి దగ్గర నుంచి సపోర్ట్ బాగుంటుందండి. అందువల్లే మేము ఇంకా చేయగలుగుతున్నాం. ఇక్కడ ఇంకా ఫర్దర్గా మేము ఏదైనా అవసరమైంది పేషెంట్కి ఇంకా ఇట్లా ఫర్దర్గా వెళ్ళాలి, ఈ విలేజ్లో ఇట్లా సఫర్ అవుతున్నారు అంటే ఆ విలేజ్కి తగ్గట్టు సఫర్గా హయ్యర్ సెంటర్స్ నుంచి హయ్యర్ డాక్టర్స్ కూడా పెట్టి సపోర్ట్ ఇస్తున్నారు. లోకేష్ గారు బాగా ఇస్తున్నారండి మాకు సపోర్ట్. ప్రతి ఒక్కటి లోకేష్ గారి దగ్గర నుంచి ప్రతి ఒక్క సపోర్ట్ బాగుంటుందండి.
ఎవరైనా సరే ఒక మెడిసిన్ అయిపోయిన తర్వాత డాక్టర్లు ఇంకా మంచిగా జోబులు నింపుకుందామని అనుకుంటా ఉంటారు, కానీ మీరు ఇటు సైడ్ రావడానికి రీజన్ ఏంటి?
మాకు కేవలం ప్రజలకు అనేది సపోర్ట్ చేయాలి, ఒకళ్ళు ఫ్రీగా వాళ్ళకి వైద్యం చేయాలి అనేది ఒక ఆలోచనతో మేము కూడా వచ్చాము. వాళ్ళు మాకు అదే విధంగా ఉంది. మాకు సపోర్ట్ ఇవ్వటానికి పెద్ద పెద్ద వాళ్ళు ఇప్పుడు లోకేష్ గారు వీళ్ళంతా మాకు సపోర్ట్ ఇస్తున్నారు. సార్ మీకు తగ్గట్టు మీరు చేయండి, మేము చూసుకుంటాం అన్నారు. వాళ్ళైనా సరే ప్రతి ఒక్కటి వాళ్ళు మాకు సపోర్ట్ ఇవ్వటం వల్ల మాకు ఇక్కడ రావటానికి కూడా ఇప్పుడు పేద ప్రజలకి హెల్ప్ చేస్తున్నాం అనే ఒక సంతృప్తి కానీ ఏదైనా బాగుండి మేము నచ్చి ఇక్కడ చేసుకుంటున్నాం.
ఎస్, ఇది మొత్తం మీద నేనైతే చాలామంది పేషెంట్స్తో కూడా ఆఫ్ the record కూడా మాట్లాడాను. పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అయితే ఇక్కడ వైద్య సేవలు అందిస్తూ ఉన్నారు. నిజంగా ఇది గ్రేట్ అనే చెప్పాలి. సో చాలా వరకు కూడా ఎవరికైనా అది అంటే అది టీడీపీ కావచ్చు, వైసీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఎవరికైనా సరే జ్వరం అయితే అందరికీ వస్తూ ఉంటుంది. సో ఇతర ప్రాబ్లమ్స్ కూడా అందరికీ వస్తూ ఉంటాయి, ఆరోగ్య సమస్యలు అయితే ఉంటూనే ఉంటాయి. సో అట్లాంటి వారికి పార్టీలకు అతీతంగా మేమైతే సేవలు అందిస్తూ ఉన్నాం అంటున్నారు.
ఇది వచ్చేపాటికి మా ఫార్మసీ, దీని వచ్చేపాటికి pharmacist.
Hi ma'am, ఎట్లా ఉంది మ్యామ్?
Hi sir.
అంటే ఇక్కడ ఎట్లాంటి మెడిసిన్స్ అందిస్తూ ఉన్నారు? అంటే శాంపుల్స్ లాగా వస్తూ ఉంటాయి కదా, అవి ఇస్తూ ఉన్నారా లేదంటే క్వాలిటీ ఇస్తూ ఉన్నారా?
క్వాలిటీవే ఇస్తాం సార్. ఇక్కడ రెగ్యులర్గా వాడే వాళ్ళు ఉంటారు సార్. షుగర్కి, బీపీకి, థైరాయిడ్కి, ఆస్తమాటిక్ డ్రగ్స్ అండ్ అలాగే కొలెస్ట్రాల్కి, గుండెకి సంబంధించిన అన్నీ ఇస్తాం సార్. పీడియాట్రిక్స్కి, అడల్ట్స్కి రెండింటికి.
ఓకే ఓకే. ఏం సార్ అంటే మామూలుగా చిన్నపిల్లలకి కూడా
ఇప్పుడు ఈ చిన్నపిల్లలకి డోస్ అండి ఇది. ఇప్పుడు మనం సెఫిక్సిమ్ 50 mg ఇది పిల్లలకు వాడతాము. దానికి తగ్గట్టు వాళ్ళకి ఇది కూడా మనకి పర్చేస్ చేసుకునే మెడిసినే మేము ఫ్రీగా ఇస్తాం తప్పితే శాంపుల్ సొల్యూషన్స్ శాంపుల్గా వచ్చే ఏది ఇవ్వట్ల.
కావాలంటే డౌట్ ఉంటే ఒకసారి మీరు చూసుకోవచ్చు క్లోజ్లో. ఎక్కడే కానీ మామూలుగా మనం శాంపుల్ అయితే అక్కడ రాసేస్తారు, not for sale అని చెప్పేసి ఉంటుంది. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఎక్కడే కానీ ఇది కూడా లేదు, దీని మీద అమౌంట్ కూడా మెన్షన్ చేశారు. సో ఇది మొత్తం మీద చాలా వరకు కూడా క్వాలిటీ వైద్యం అయితే అందిస్తూ ఉన్నారు. మేము చాలామంది ప్రజలతో మాట్లాడినప్పుడు చెప్పారు సార్, అంటే ఒక 25 స్కీమ్స్ అయితే లోకేష్ గారు ఇక్కడ అందిస్తూ ఉన్నారని చెప్పేసి అన్నారు. నిజంగా నన్ను ఆశ్చర్యపరిచింది ఏంటంటే పర్సనల్గా ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తూ ఉన్నారు అనేసి అన్నారు. ఒకసారి ఆ హాస్పిటల్ ఎట్లా ఉంటాయో చూద్దామని చెప్పేసి వచ్చా. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఏదో నార్మల్గా వాళ్ళతో నడిపిస్తూ ఉన్నారేమో అనుకుంటే ఒక ఎంబీబీఎస్ డాక్టర్ని పెట్టారు, తర్వాత ఫార్మసిస్ట్ని పెట్టారు, ఒక మంచి క్వాలిఫైడ్గా వెళ్తూ ఉంది సార్.
మా దగ్గర ప్రతి ఒక్కళ్ళు వర్క్ చేసే ప్రతి ఒక్కళ్ళు certified doctor and certified pharmacist, certified AN, certified lab technicians తప్పితే వేరే విధిగా ఏది లేదు. ప్రతి ఒక్కళ్ళు సర్టిఫైడ్ వ్యక్తులే ఉంటారు మన దగ్గర. మనకి సపరేట్గా వాళ్ళు ఏది జస్ట్ ఏదో నడిపిద్దాం అనేది అయితే కాదండి. ప్రతి ఒక్కళ్ళు సర్టిఫైడ్ డాక్టర్స్ కానీ సర్టిఫైడ్ ఫార్మసిస్టులు కానీ ప్రతి ఒక్కళ్ళు అంతే. వాళ్ళ సర్టిఫికేట్స్ వాళ్ళకి అన్నీ చూసుకొని వాళ్ళు దానికి తగ్గట్టుగానే లోకేష్ గారు మాకు పెట్టుకున్నారు.
ఆయన చెప్పడం కూడా ఏంటంటే ఓడిన తరువాత కూడా 4.5 సంవత్సరం 5 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉండి ప్రజలకైతే సేవలు అందిస్తూ ఉన్నారు. ఈసారి గెలిస్తే mangalagiriని మరో అద్భుతంగా నేను తయారు చేస్తానని అంటా ఉన్నారు. చూద్దాం మరి, ఎందుకంటే రాబోయే రోజుల్లో ఎన్నికలకు కూడా సమయం అయితే లేదు కాబట్టి ప్రజలతో మేము మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పిన మాట కూడా ఇదే, లేదు లాస్ట్ టైము తక్కువ మెజార్టీతో ఆయనను ఓడించాము, ఇప్పుడు మేమే చెప్తా ఉన్నాం కదా భారీ మెజారిటీతో 50,000 మెజార్టీతో అయితే ఆయనను గెలిపిస్తామని చెప్పేసి అంటా ఉన్నారు. మరి పోలింగ్ సమయం కూడా దగ్గర పడింది కాబట్టి చూద్దాం రిజల్ట్స్ ఎట్లా వస్తాయో.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.